ఇది వెలిగించిన తర్వాత ఏమొస్తుంది? వెలుగు వస్తుంది. ఎప్పుడు వెలుగు వస్తుంది? ఈ వెలుగు అనేది ఏంటంటే దేవుడి బిడ్డలారా, ఇది లోకం వెలుగు. అంటే ఈ వెలుగు నీకు కనిపించాలి, వెలుగు రావాలంటే దాని వెనక ఏముంటుంది? చీకటి ఉంటుంది. చీకట్లో కదా వెలుగు కనిపించింది. అట్లాగా దేవుడి బిడ్డ మన జీవితంలో ఒకప్పుడు చీకటి ఉంది. ఈ రోజులో కొంతమంది కానీ చీకట్లో ఉన్నారు. ఈ చీకట్లో ఉన్న వాళ్ళకి దేవుడు ఏంటంటే ఒక వెలుగై వచ్చాడు ఈ భూమి. ఒక వెలుగై వచ్చి ఆయన ఏం చేశారంటే 12 మంది శిష్యుల్ని వెలిగించాడు. లెక్క పోనంటే 70 మందిని వెలిస్తే దాంట్లో 12 మందిలో మెయిన్ పాయింట్. దాంట్లో ఒకడు ఎగిరిపోయాడు. ఇంకెంతమంది ఉన్నారు? 11 మంది. వీళ్ళని వెలిగించింది కాక వీళ్ళు ఏం చేశారంటే కొన్ని లక్షల మందిని వెలిగించారు. నేను ప్రతి సంవత్సరం ఏం చేసేవాడిని అంటే వెలిగించి ఒక్కొక్కడు వెలిగించుకుని అనేవాడిని. ఈసారి అటు కాదు. ఈసారి దేవుడి ప్రేరేపణ ఏం కలిగిందంటే ఈ మందిరం మొదటిగా వెలిగింది ఎవరు? సంతోష్ అమ్మ వెలిగింది. మొదటిగా ఎవరు వెలిగింది? సంతోష్ అమ్మ. ఆమె ద్వారా అనేకులు వెలిగారు. ఈరోజు ఇక్కడ సంఘం ఉందని తెలిసింది ఆమె సువార్త వల్లే కదా తెలిసింది మీకు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ వెలుగు నేను వెలిగిస్తా, ప్రార్థన చేస్తా, ఈ వెలుగు వచ్చి ఆమె వెలిగించుకుంటుంది. ఆమె ద్వారా మీరు వెలిగించుకోండి, మీ ద్వారా పక్కనోళ్ళు. అంతేంది, మీ వెలుగు పక్కన వాళ్ళకి, పక్కన వాళ్ళ వెలుగు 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 అట్ట ఈ ప్రాంతం అంతా ప్రతి ఒక్కడు దేవుడు రక్షణలో వచ్చునుగాక. ఆమేన్. అట్లాగా దేవుడు బిడ్డ, ఇది ఒక ఆచారం కాదు. దీని ఒక ఆచారం, దీన్ని తీసుకుని మళ్ళీ కాలం పెట్టుకుని దయచేసి పెట్టుకోబాకండి. ఇది ఒక ఆనందంకి దేవుడు ఒక వెలుగు, ఇది ఒక వెలుగు మనకి. ఈ వెలుగు అనేది మనం ఏం చేయాలంటే అనేకలు వెలిగించాలి. ఇక్కడ వెలిగించుకుంటాం కదా తల్లి, వెలిగించేసుకుని ఉఫ్ అని వేసుకోవడం కాదు. ఈ వెలుగు ఎట్లుందంటే బయట ఇంకా ఎవరు వెలగలేదో, నీ కుటుంబంలో, మీ రక్త సంబంధంలో, మీ వ్యాపారంలో ఇంకా ఎవరు వెలగలేదో వాళ్ళని మనం ఏం చేయాలి? వెలిగించాలి. అర్థం చేసుకున్నాం. మహోన్నతుడ, పరిశుద్ధుడా నా తండ్రి, నా దేవ, ఇదిగోనైనా నీ వాక్యంలోనైనా నీ ప్రజలపైన కనికరము చూపిస్తున్నావయ్యా. ఇదిగోనైనా ఈ 2026 సంవత్సరంలో అడుగు పెడుతుండగా నీ బిడ్డలపైన బహువృద్ధిగా బహువృద్ధిగా కనికరము చూపిస్తున్నారయ్యా. ఇదిగోనైనా ఇది ఒక ఆచారం కదా, ఒక పద్ధతి కదయ్యా. నీతి సూర్యుడు ఈ భూమి పైన వెలిగించారయ్యా. అలాగే ఈ వెలుగు ఈ సందర్భంలో వెలుగుతుండగా ఎన్ని ఆత్మలు వెలిగించుకుంటాయో ఈ ఆత్మలు ఇంకా అనేక ఆత్మలు వెలిగించేలాగా నీ బిడ్డల్ని దీవించమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ ఒక దీవెనలు దయచనయ్యా, నీ ఒక కనికరం దయచేయమని, నీ ఒక శక్తి కృప అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా తల్లి సంతోష తల్లి రండి.
జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాఘనుడ సత్యవంతుడ నా యేసయ్యా. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాఘనుడ సత్యవంతుడ నా యేసయ్యా, నీకే.